Jagtial జిల్లా కేంద్రంలోని నిజామాబాద్ రోడ్డు మంచినీళ్ల బావి వద్ద గల స్వయంభూ శ్రీ గుండు ఆంజనేయ స్వామి ఆలయంలో శనివారం ఉదయాత్పూర్వం హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మూల విరాట్ పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. నాగవల్లి పత్రాలతో వివిధ రకాల పుష్పాలతో మూల విరాట్ను అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని మూలమూర్తులను దర్శించుకున్నారు. మంగళహారతి, మంత్రపుష్పం అనంతరం విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. హనుమాన్ దీక్ష పల్ల భజనలతో స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. పద్నాలుగో తేదీ సోమవారం స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాద వితరణ జరుగునని భక్తులు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఇదిలా ఉండగా గుండు ఆంజనేయ స్వామి ఆలయాన్ని ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో Jagtial మున్సిపల్ మాజీ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి, మాజీ కౌన్సిలర్ మేక పద్మావతి, కాంగ్రెస్ నాయకులు సంగనభట్ల దినేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ కు స్వాగతం పలికి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించారు. అనంతరం ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు.
తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రుల పేరు కూడా వేసుకోండి. మరి మమ మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ అమృతనాద సర్వదిగ్భాగ్య బ్రహ్మ దేవత బ్రాహ్మణ ప్రసాద నక్షత్రోధ్యాన నక్షత్రోధ్యానాదిశే ధనం ధాన్యం బహుపుత్రలాభం చంద్రమత్సరం దీర్ఘమాయు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యస్తు మనోవాంఛా ఫలసిద్ధ్యస్తు రామచంద్రస్వామి దేవత అనుగ్రహ హనుమత్ సహిత సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి దేవత పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు అనుగ్రహ సిద్ధిరస్తు.
అన్నా అన్న నమస్కారం. అవునవును. ప్రస్తుతానికి Jagityal లో ఉన్నాను. వేదమూర్తిలో ఉన్నాను. లేదు.
శ్రీ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఈరోజు మంచిళ్ళ బావి దగ్గర ఉన్నటువంటి గుండు ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాన్ని ఈ ప్రాంత సంబంధించినటువంటి మా మిత్రుడు దర్శనాన్ని పిలవడం, నిజంగా ఆ స్వామివారి దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ కొన్ని వందలాది సంవత్సరాల కింద వెలిసినటువంటి ఆంజనేయ స్వామి ఇక్కడ ఈ స్వామివారిని నమ్ముకున్న వారికి స్వామివారి దర్శనం చేసుకుని అన్ని విధాల ఆ దేవుడు స్వామివారి చల్లగా చూడాలని, ఆ గుండె ఆంజనేయ స్వామి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ఆ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా వారిని చల్ల వారిని చల్లగా చూడాలని, Jagityal జిల్లాకు సంబంధించిన ప్రజానికాన్ని, మా ధర్మపురి ప్రజల్ని కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ మా స్వామి మా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హనుమాన్ జయంతి సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.